Hello guys, welcome back to new vlog. వీళ్ళు చూడండి, మొత్తం నా చుట్టే పడతారు. మళ్ళా అనండి హాయ్ ఫ్రెండ్స్ అండి. ఏ ఏ, పోయే. అండ్ ఈ రోజు వీడియో ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి హ్యాపీ సంక్రాంతి. నేను వీడియో తీస్తున్నా. ఆ, పోమిలా. చూసారా, వీడియో తీద్దామన్నా ఇబ్బంది అయిపోతుంది, ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్. అయ్యా, యాక్చువల్లీ మనం ఫస్ట్ టైం ఫోన్ పట్టుకుని బయటికి వస్తున్నాం. సో అందరూ ఫోన్ చూస్తారు కాబట్టి కొంచెం పట్టుకుంటారు, అడుగుతారు ఏంది అది అట్లా ఇట్లా అని. ఏ అమ్మ ఏడో అయినా మొత్తం అదే నన్నే చేస్తారు. ఎట్లా అంటే ఏడెవడో ఏమో చేస్తున్నాడు, ఏమో చేతబడి చేసినాడు అన్నట్టు ఫీలింగ్తో చూస్తున్నారు. మన వాళ్ళేమో ఆడ ఆడ బిల్డింగ్ ఉన్నారు. సో మనం కూడా పోయి జస్ట్ కైట్ ఎగిరేసి వచ్చేద్దాం. యాక్చువల్లీ అందరు మంచిగా ఎగిరేస్తారు, మా వాళ్ళు కూడా ఎగిరేస్తారు. మరి మరి నాకే ఇంట్రెస్ట్ వస్తలేదు, ఏం చేద్దాం ఏం చేద్దామని. సో వీడియో అయినా తీద్దామని వచ్చిన. సో వాళ్ళు ఎగిరేస్తారు, సో మనం మన మనం చూసుకుందాం. ఓకే, అండ్ ఇది వచ్చేసి మా ఇంటి సైడ్ ఉన్న బిల్డింగ్. ఆల్రెడీ మా వాళ్ళు ఎగిరేస్తుర్రు. సో మనము చిన్నప్పటి నుంచి చాలా తోపేం కాదు ఫ్లయింగ్లో. సో let's get it. ఈరోజు ఎగిరేద్దాం, టైం పాస్ అయినా కాకపోయినా ఫైనలీ చెక్ చేస్తాం. And this my gang, this Bachcha girls is flying kite. Just miss, just miss. ఇంతకు ముందే ఫ్లై ఒకటి కట్ పోయింది. వాడ డౌన్ అవుతుందా?
ఎక్కువ బ్రో మొత్తం.
గీత ఆమె బుడ్డ పతంగులేమో ఎన్ని గణం తెచ్చిర్రు, కానీ దారం చూడు మొత్తం చిక్కు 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 చిక్కు.
సాయిరామ్ అయిపోయింది, పట్టుకో.
ఛ, ఏమ్రా తేజ్గా నువ్వు కూడా ఎగిరేస్తున్నావే? నువ్వు పతంగ ఎగిరేనికి వస్తావురా నీకు?
అవునా? సరే, తవకంచన ఎద్దు బట.
ఏ- ఏ- ఏంది ఏంది మళ్ళాను?
తవకంచన ఎద్దు బట.
ఆ, ఆ, తక్కువ అంచనా ఏదా బేట. ఇగో అక్కడ చూడండి, ఓ ఆడ బిల్డింగ్స్. ఇదంతా అక్కడ సౌండ్ వినబడుతుందా? ఇదంతా మార్నింగ్ నుంచే నడుస్తున్నది, మనమే బయటికి వెళ్ళలేం. ఇది లౌడ్ అవి ఎక్కుతుంది. అరే తేజు, ఇది ఎగిరేస్తుందా? ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, రా రే రే.
రెండు నిమిషాలు ఆగు. ఇడు ఇడు అయితే వేసు. పట్టుకో పట్టుకో పట్టుకో. కొంచెం దూరం దగ్గరికి.
Guys, guys,
మన పట్టుకో.
అమ్మ బంటే బుస్కొట్టేస్తుంది రా.
పోతావానా?
ఓనానా
మరి
సంక్రాంతి వచ్చింది. ఇడువనా అన్నా, ఇగో కింద నుంచి వేసి డీల్ కొట్టు. నువ్వు ఎక్కడైనా కానీ డీల్ ఇడు. ఇడువనా మంచి గాలి వస్తుంది.
గాలి ఎక్కువ వస్తుంది, కొంచెం వస్తుంది.
ఆ, ఇక్కడ ఉంది.
అంతే. ఏ
కానీ చూడకడా ఇట్లా గుంజు.
చూడండి గాయస్, నేను ఎంత అయితే ఎగిరేస్తాను అని అనుకోకండి, మావాడే ఎగిరిచ్చేసింది. మనకు అంత సీన్ లేదు. ఏదో బిల్డప్ కి ఎగిరేసి అని అంటే ఎంత అయితే ఎగిరేసి.
Chinese manja. Chinese manja.
ఆ, లేదు, దారం లేదు ఇక్కడ.
అవును, చైనీస్ మంజా.
ఆడున్నదా? ఆడ ఆడ ఆడ. దానికి వేసేద్దాము. అదే దారం ఉందా అబద్ధం అంటే
అది అక్కడ పోద్దే ఇక్కడనే.
Guys, పతంగ అయితే దొరుకుతాయి గైస్.
ఏం కాదు,
అది అది అయిపోయింది గైస్.
అది పోతుందా గాయ్?
అది గల్లగుణం పోతుంది గైస్. పతంగ.
ఇడు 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 ఇంకా కట్ అయిందా అది?
అయిపోయింది.
చాలా
డిలీట్ అన్న, డిలీట్ సూటా వస్తుంది కదా, వస్తుంది.
వస్తలేడు రాడు, గిందాకనే వస్తున్నాడు.
శోని ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ దగ్గర.
ఫైనల్ అయితే మనం పేట అయితే ఎక్కించినాం. మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. సో మా వాడు ఎక్కించుకుంటుండు. ఇది చూడండి, ఇగో ఇప్పుడే కసక్కన కట్ అయింది.
నేను చూపిస్తుందా?
పాప మావానికి ఏమేమి కట్ అయినాయి చూపిస్తాడంట. ఒకటి
నిన్న ఇగో వెళ్ళిపోయింది రాయి.
వెళ్ళిపోయింది. అందుకే చూసుకొని ఏంటి టేప్లు అవన్నీ వేసుకొని కట్ చేయాలి.
టేప్ లేదు బ్రో.
ఆ, ఎందుకు?
టేప్ లేస్తే ఇంకా కొంచెం ఎత్తాయి. మనం టేప్ చేసినప్పుడు కొంచెం ఎట్లా పెట్టుమని అయిపోతుంది.
ఏ టేప్లు వేస్తే సేఫ్ ఉంటది. అరే బద్దం బద్దం, ఈసారి పక్క ఫసక్క అనాలి. మనది కాదు వాళ్ళది. ఒకటి రెండు మూడు.
ఏ లేపు, ఒక్కసారి లేపు ఇది.